అందరికీ నమస్కారం. నిన్నటి రోజున దేశ ప్రజలందరికీ కూడా తెలుసు, కొడాలి వెంకటేశ్వరరావు అనే ఒక పిచ్చి వెధవ కూసిన కారుపోతలకి హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ప్రతి ఒక్క హిందువు కూడా ఈ రోజున బాధపడతా ఉన్నారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతిని తీసే విధంగా ఆంజనేయ స్వామి చెయ్యి ఇరిగిపోతే ఏంటి, అలాగే రథం తగలడిపోతే కొత్త రథం చేసేస్తుంది ప్రభుత్వం, 5-6 లక్షలు వెండిపోతే ఏంటి అని కారుకోతలు కూర్చాడు. వాడి ఇల్లు తగలడిపోతే ఏంటి, మళ్ళీ ఇల్లు కట్టుకోమనండి, కేసులు అయితే బుక్ చేయొద్దానండి. ఒకవేళ ఆ ఇల్లు తగలడిపోతే కేసు బుక్ చేస్తే కనుక ఇక్కడ కొడాలి నాని మీద కూడా కేసు బుక్ చేయాలి. ఎందుకంటే అక్కడ తగలడిపోయింది అంతర్వేదిలో రథం కాదు, మా అంతరాత్మలు తగలడిపోయినాయి. మేము ఈ రోజున శోకిస్తా ఉన్నాము. ప్రతి ఒక్క హిందువు కూడా ఏంటి ఈ రథం, ఒక హిందువే కాదు వేరే మతస్థులు కూడా వారు వారి మతాన్ని చాలా పవిత్రంగా చూసుకుంటారు. వాళ్ళ వాళ్ళ మతాల ఆచార ప్రకారం ఏవైతే ఉన్నాయో అన్ని కూడా పవిత్రంగా చూసుకునే ఆ వాళ్ళ మతాలు కూడా మాకు సపోర్ట్ చేస్తా ఉన్నాయి. ఏంటి ఎలా చేశారు, మతాల మధ్యలో చిచ్చు పెడుతున్నారని భావాన్ని వాళ్ళు కూడా ప్రకటిస్తూ మాకు అవసరమైతే వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తామంటా ఉన్నారు. వాళ్ళు మద్దతు ఇస్తే మా ఉద్యమం ఇంకా ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఈ ఏదైతే మతోన్మాదులు ఉన్నారో, వాళ్ళు ఎవరైతే మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా మేము మా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని, భారతీయ జనతా పార్టీ ఇది ఏమాత్రం కూడా ఉపేక్షించదని, ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే తప్పు చేయాలనుకుంటున్నారో వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టే విధంగా మేము చర్యలు తీసుకుంటామని, మా ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
జిందాబాద్ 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 భారత్ మాతా కీ జై. జై ఆంధ్ర, జై జై ఆంధ్ర. కొడాలి నాని వెంటనే అరెస్ట్ చేయాలి. కొడాలి నాని వెంటనే.